ఏయ్, అవునాగా? హట్. హలో.
पर रख, माइंड खराब है, खाली पीली के मार दूंगा चल। मैं क्या गान मारा हूँ?
Yo hi guys, welcome back to our channel Dream Boy Jai Surya. Guys, ఈ వీడియో అయితే నెక్స్ట్ లెవెల్. అసలు వీడియో చేసేటప్పుడే నేను చాలా భయపడ్డాను, ఎక్కడ కొడతారేమో అని చెప్పేసి. ఈ వీడియో అసలు స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. అండ్ వీడియో స్టార్ట్ చేసినా కదా, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా తెలియకపోతే షేర్ చేయండి. ఓకే, వీడియో చూసేద్దామా? మీరు ఆ చెప్పులు ఒకసారి తీయా, చెప్పులు పోయినాయి అట్లా. అమ్మ ఒకసారి చెప్పులు తీయరా, చెప్పులు పోయినాయి నాయి అట్లా తీయండి ఒకసారి, తీయండి చెప్పులు, చెప్పులు చెప్పులు తీయండి అంటున్నా ఒకసారి.
అంటే
చెప్పులు తీ మరి చెప్పులు పోయినాయి అట్లానే చూస్తా. ఏది బా వచ్చి ఒకసారి, ఇదేనా ఇదేనా ఒకసారి తీ.
ఏం చేస్తావు? ఏయ్, అవునాగా? హట్. ఏయ్, అవునాగా? హట్. ఏమో చెప్పులు పోయినాయి అంటే ఎత్తుకొని వెళ్ళిపోతుండు, చెప్పులు పోయినాయి అంటే ఎత్తుకొని వెళ్ళిపోతుండు. మంచి మళ్ళీ
నావే ఆ చెప్పులు. అమ్మో
మీరు చేస్తా ఏమనుకుంటున్నావా?
బ్రో, ఇవి ఇవి
బాగా చెప్తాను, బాగా చెప్తాను. నాటకాలు ఏమైనా వచ్చినావే? చెప్పులు ఎంత
అది లేదు, అవి అవి నాదే.
ఆ, ఇస్తా. ఇంకెవరైనా ఉంటే చూడు.
కింద ఒక
బస్సులకు బస్సులకు ఎక్కినావు అనుకో బాగా అందరు కనబడతావు. బస్సులకు ఎక్కినావు అనుకో బాగా అందరు కనబడతావు.
సరే సరేలే, రేపు వస్తా. ఈ చెప్పులు ఎక్కడ తీసుకున్నారు మేడం? ఎక్కడ తీసుకున్నారు? బాగున్నాయి.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
पर रख,
रख रहा रख रहा रख रहा। अरे क्या हो गया?
क्या क्या हो गया?
अपना चप्पल
एक बाप चल, खाली पीली के ना भेजा खराब है, पहले ऑर्डर आने के लिए माइंड खराब है, खाली पीली के मार दूंगा चल। चल, खाली पीली के ना भेजा खराब है, पहले ऑर्डर आने के लिए माइंड खराब है, खाली पीली के मार दूंगा चल।
दे दो ना चप्पल,
मैं क्या गान मारा हूँ?
आपकी मर्जी। चलो ठीक है బ్రో. ఒకసారి చెప్పులు తీయవా?
ఎక్కడ బీబీ ఏడ తీసుకున్నావు?
మా డాడీ
అన్న ఒకసారి చెప్పులు తీయవా, చూద్దాం బాగున్నాయి. ఏడ కొన్నావు?
ఇక ఇక్కడనే ఇక్కడ బస్ స్టాండ్ వెనక ఒక షాప్, బస్ స్టాండ్ వెనక షాప్.
ఓకే
ಯಾವ ఊర్రా నీదారే? వరనియా.
మరి చెప్పులు ఒకసారి తీయవరా? చెప్పులు చెప్పులు ఒకసారి అమ్మ చూద్దాం, బాగున్నాయి. మా గర్ల్ ఫ్రెండ్కి తీసుకుపోదామని.
నేను నాకు టెన్షన్ వచ్చింది చెప్పులు తీయమంటే.
లేదు చూద్దాం చూద్దాం. ఏం సైజ్ అది? అవునా, ఓకే ఓకే ఓకే
అదే అదే
చెప్పండి.
ఎక్కడికి
ఇస్తా మళ్ళీ ఇస్తా.
వద్దేది లేదు, వద్దేది లేదు.
బరువు ఎంత ఉందో చూస్తా.
ఏమొద్దులే,
బరువు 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 ఎంత ఉందో చూస్తా.
ఏమొద్దులే.
బరువు బరువు
ఏది?
నేనేం చెప్పులు దొంగతనం చేసిన లెక్క కనిపిస్తున్నా?
లేదు, అలా కాదు. చెప్పులు దొంగతనం చేస్తారేంటి? బస్సు వచ్చేస్తుంది నాకు, నువ్వు అక్కడికి వెళ్ళి వచ్చేటప్పుడు
బరువు ఒకసారి
గాయతో బరువు మీ భార్య ఏమంత బరువు ఉండేది, అల్కానే ఉండే చెప్పులు.
చెప్పు.
బస్సు వచ్చేస్తాను నన్ను అక్కడికి వెళ్ళేటప్పుడు.
సరే సరే. ఏం లేదు, చిన్న ఒక కామెడీ వీడియో తీస్తున్నారు. అక్కడ కెమెరా ఉంది, ప్రాంక్ వీడియో ప్రాంక్ వీడియో. నిజంగా దొంగతనం చేస్తున్నారు అనుకుంటారా?
మరి తిట్టారా తీసుకుంటే?
ఓకే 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 ఓకే. నువ్వేమనుకుంటావు? నువ్వు లేవా?
చూసినా
చూసినావా? కెమెరా చూస్తా ఉంటాను అట్లా.
అదే అక్కడ చూస్తున్నా నేను మళ్ళీ.
అదేం కాదు, ఎవరైనా ఇంటికి వచ్చి కొట్టిరనుకో అప్పుడు ఏం చేస్తావు?
అప్పుడు ఆపుతో అని చెప్పి, అప్పుడు ఆపుతో అని చెప్పి. ఓకే ఓకే హాయ్ చెప్పండి ఇక్కడ అందరు ఒకసారి. Dream boy Jayasurya YouTube channel. నువ్వు చెప్పు ఫస్ట్. సరే ఓకే అమ్మా, సారీ సారీ
సరిగ్గా.
అమ్మా. అమ్మా ఏం లేదు, చిన్న కామెడీ వీడియో తీస్తున్నారు, అక్కడ కెమెరా ఉంది, కొట్టడానికి వచ్చేస్తారు. సరే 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 సరే. అదిగో అదిగో మనోడు పైన. అమ్మ మీరేమనుకున్నారు? నిజంగా దొంగతనం చేస్తున్నారు అనుకున్నారు చెప్పులు?
నేను పోయినేమో నిజంగానే అనుకున్నా.
ఓకే ఓకే, ఏం లేదు, అక్కడ కామెడీ వీడియో తీస్తాను అట్లా. హాయ్ చెప్పండి ఒకసారి కెమెరాకి. ఓకే మీరు కూడా. మేడం మేడం షూట్ చేస్తున్న ప్రాంక్ ప్రాంక్. అది అక్కడ కెమెరా ఉంది.
अब कैमरा को देखा क्या भाई? हाँ? कैमरा को देखा? उधर उधर नहीं नहीं प्रैंक वीडियो बना रहा हूँ, ऑटो है ना उधर कैमरा है।
भैया आप पहले
<laughs> देखा कैमरा को? कुछ नहीं देखा? चलो चलो, क्या गुस्सा में है क्या?
ऑर्डर नहीं कर रहे, कस्टमर्स नहीं है।
ओ ऑर्डर, चलो चलो ठीक है ठीक है। अरे अब मारता है ऐसा सोच रहा हूँ मैं, डर गया। चलो चलो ठीक है, सॉरी, उधर कैमरा है देखो ऑटो के पास में। हाँ अरे आप ही
सब प्रैंक कर रहे, लेकिन क्या है मैं थोड़ा गुस्से में था, सॉरी।
ओके ओके कोई बात नहीं है, मेरे को चाहिए ऐसा कंटेंट। चलो हाय बोलो, हाय। चलो ठीक है, ఓకే. డ్రీమ్ బాయ్ జై సూర్య. అమ్మ ఏం లేదు, చిన్న కామెడీ వీడియో తీస్తున్నా. అది అక్కడ కెమెరా ఉంది, అదిగో పైన, అదిగో స్టాచ్యూ దగ్గర. ఏంది చెప్పులు తీసుకపోతే ఏంది రావా ఎంటబడి?
ఏ ఇంకా ఏ నాకేం అర్థం కాలే, రెండు నిమిషాలు షాక్ అయిపోయినా.
అవునా, నువ్వు ఇంకా పరిగెడతావేమో వెనకాల అనుకుంటున్నా. ఇంకో మావాడు అక్కడ కెమెరా రికార్డ్ చేస్తున్నాడు.
అవునా?
ఏమనుకున్నారు ఏంది ఇట్లా చెప్పులు పట్టుకుని పోతా అంటే?
ఏ షాక్లో ఉన్నా ఇంకా. ఏ
మరి ఎంట పడవా వెనక్కి? పోతే పోయిందిలే దరిద్రం అనుకున్నావా?
చెప్పు. ఆ, చెప్పుల వరకు ఏముందిలే అని ఇంకా.
ఇగో ప్రాంక్ ప్రాంక్ చేస్తాడు అట్లా.
Okay, hi.
Dream boy Jai Surya YouTube channel, Jai Surya, dream boy Jai Surya.
Dream by J. Okay.
So guys video చూశారు కదా, డెఫినెట్లీ మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కంపల్సరీ లైక్ కొట్టండి, అండ్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ మీ దగ్గర ఏమైనా ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్లు ఏమైనా ఉంటే నాకు కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా పెడుతున్నా, ఒకవేళ అక్కడైనా ఏమైనా మంచి కాన్సెప్ట్లు మీకు ఎక్కడైనా చూసినా అనిపిస్తే నాకు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే ఒక ఐదుగురికి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.